ఓం జై గణపతి జై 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 గణపతి, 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 ఓం జై గణపతి జై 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 గణపతి.
గణేశ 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 గణేశ
గం గణపతి గం గణపతి గం గణపతి గం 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 గం.
నెల్లూరు బాలాజీనగర్ 18వ అడ్డ రోడ్ నందు తొలిసారిగా వినాయకుని విగ్రహాన్ని ఏర్పాటు చేసి ఈ సంవత్సరం వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నట్టు తమకెంతో ఆనందంగా ఉందని ఆ ప్రాంత వాసులు అన్నారు. వినాయక చవితి వేడుకలలో భాగంగా మూడవ రోజు కూడా ప్రత్యేక పూజ నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆ వీధిలోని వారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుని కార్యక్రమాన్ని తొలిసారిగా చేస్తున్న తమకెంతో ఆనందంగా ఉందని వారు తెలిపారు. ఈ సందర్భంగా వారు పాత్రికేయుల సమావేశంలో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో గౌతమ్, సాయిరాం, చందు, మల్లికార్జున తదితర భక్తులు పాల్గొన్నారు. వినాయక చవితి తొలి రోజు నుండి భక్తులకు ప్రసాద వితరణ గావిస్తున్నామని వారు తెలిపారు.
గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా, గణపతి బప్ప మోర్యా. జై బోలో గణేష్ మహారాజ్ కి.
వెలసియున్నటువంటి వర్షే వర్షే ప్రయుక్త వరసిద్ధి వినాయకునికి ఈ సంవత్సరము ఘనంగా పూజలు, నైవేద్యములు, కుంకుమార్చనలు అటు శాస్త్రోక్త ప్రకారంగా భక్తులు అందరూ ఈ వీధి గ్రామ అందరూ కూడాను, పట్టణ వాస్తవ్యులు అందరూ కూడాను వచ్చేసి స్వామివారి పూజా కార్యక్రమంలో పాల్గొని కార్యక్రమాన్ని చాలా శ్రద్ధగా భక్తులతోటి నిర్వర్తించి స్వామివారి తీర్థప్రసాదములు కూడా బాగా స్వీకరించి వారి యొక్క వరసిద్ధి వినాయకుడి యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా ఈ వీధిలో ఉండేటువంటి భక్తులందరికీ కూడాను ఉండాలని, మరీ మరీ కొన్ని సంవత్సరాల వరకు ఈ యొక్క వరసిద్ధి వినాయకుని ఈ వీధిలో వెలిసేటట్టు చేయాలని చెప్పేసి ఆ యొక్క వరసిద్ధి వినాయకుడు సంకల్పం ఉండాలని చెప్పి అందరికీ జనులందరికీ ఉండాలని చెప్పేసి మనసా వాచా కర్మణ ఈ యొక్క ఈరోజు కార్యక్రమాన్ని నిమజ్జనకి ఉద్వాసన చేయడం జరిగింది. ఈ రోజుతోటి సాయంత్రము 4 గంటల నుంచి స్వామివారు ఊరేగింపుకు వచ్చేసి అస్తమయంలోపు నిమజ్జన కార్యక్రమం జరుగుతుందని తెలియజేయడం జరిగింది.
మీ ఇంట్లో ఉన్న సంగతి నాకు తెలుసు.
సాయంత్రం ఏమంటారు?
ఇప్పుడే కదా తీసుకురాను.
గోడ మీద అబ్బాయి.